Hi everyone, welcome to my channel S R Ramani sarees. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. చూడండి, శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సంక్రాంతి మూవీలో శారీ అండి. చూడండి, ఇది వచ్చేసి వైట్ శారీ. శారీ నచ్చిన వారు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లే చేసుకోండి. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు, this is the పళ్ళు. చూడండి, ఇది blouse piece, pink colour blouse. నచ్చిన వారు ఇలా స్క్రీన్ షాట్. చాలా బాగుందండి శారీ వచ్చేసి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వీటిలో ఈ శారీస్లో అయితే కలర్స్ అయితే చూపిస్తాను. ఉన్న శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ. ఈ శారీ కూడా ఫ్లవర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ ఆ కలర్ బ్లౌజ్ పీస్ వస్తుందండి. చూడండి, ఈ కలర్ బ్లౌజ్. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి, వెరీ నైస్ శారీ. చాలా లైట్ వెయిట్ అండి శారీ. లుకింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లే చేసుకోండి. చూడండి, సాటిన్ బార్డర్తో వచ్చింది. ఇలా ఫ్లవర్స్ ఇలా వస్తాయి. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ అండి. చూడండి, ఫ్లవర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లౌజ్ పీస్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. చూడండి, ఇలా వస్తుంది, ఈ విధంగా వస్తుంది శారీ. శారీలో జరీ లైన్స్ కూడా వస్తాయండి. నెక్స్ట్ కలర్ సిమెంట్ కలర్ అండి. కలర్ వచ్చేసి చూడండి, ఫ్లవర్ కలరే blouse piece, pink colour blouse వస్తుంది సాటిన్ బార్డర్తో. Next colour pink colour, pink colour అండి. చాలా బాగుంది శారీ. ఫ్లవరు ఏ కలర్ అయితే ఫ్లవర్ వచ్చిందో ఆ colour blouse, pink colour blouse piece వస్తుందండి. పింక్ కలర్ బ్లౌజు. నచ్చిన వారు స్క్రీన్ షాట్. చాలా బాగుందండి శారీ వచ్చేసి, చాలా చాలా బాగుంది. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ ఎతకడానికే సరిపోయింది. చూడండి, ఈ కలర్ బ్లౌజ్, ఫ్లవర్ ఏ కలర్ వస్తే ఆ colour blouse piece. Satin border, border వచ్చేసి సాటిన్ బార్డర్. నచ్చిన వారు ఈ విధంగా స్క్రీన్ షాట్. చాలా బాగుందండి శారీ వచ్చేసి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, ఈ colour colour flower colour blouse red colour. Colour combination బాగుందండి. నచ్చిన వారు స్క్రీన్ షాట్. చూడండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీను. గ్రీన్ అంటే ఇది ఏ గ్రీనో నాకైతే తెలీదు. బాగుందండి శారీ. నచ్చిన వారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్లవర్ కలరే బ్లౌజ్ పీస్ వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి.
చూడండి, same as it is same colour. ఇది వచ్చేసి లైట్ ఎల్లో సెంపింగ్ కలర్, ఫ్లవర్ వచ్చేసి రెడ్ కలర్. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.